జై శ్రీమన్నారాయణ. ఫ్రెండ్స్ అందరు బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోలో స్పెషల్ అండి, వినాయక చవితి స్పెషల్. మనకి అన్నీ కూడా గణేష్ కలెక్షన్స్ ఉన్నాయి. మన వీడియో మన ఛానల్లో షార్ట్స్లో అయితే చాలా వినాయకుళ్ళు చాలా అంటే చాలా పోస్ట్ చేస్తున్నానండి. అవన్నీ కాకుండా మళ్ళీ స్పెషల్గా వీడియో చేయమని అడుగుతూ ఉన్నారు. డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయి. అయితే కొన్ని కొత్తగా వచ్చిన మోడల్స్ నేను ఈ వీడియోలో చూ పెట్టానండి, అవి చూద్దాము ఒకటి ఒకటి. ముందుగా అయితే ఈ అమ్మవారి పాదుకలండి మళ్ళా కూడా రీస్టాక్ అయ్యాయి. ఇవి సూపర్ ఫైన్ క్వాలిటీలో సూపర్ ఫైన్ ఫినిషింగ్తో మెయింటెనెన్స్ ఫ్రీలోనే వచ్చాయన్నమాట. అమ్మవారి పాదుకలు అంటే అంటే మీకు డిఫరెంట్ డిఫరెంట్ చెప్పాం కదండి అంతకుముందు కూడా, మనకి ఫైన్ బ్రాస్లో సూపర్ ఫైన్ నార్మల్ క్వాలిటీలో కూడా దొరుకుతాయి. ఇది సూపర్ ఫైన్ క్వాలిటీలో సూపర్ ఫైన్ ఫినిషింగ్తోనే ఉన్నాయండి. బ్లాక్ యాంటిక్లో వచ్చాయన్నమాట. ఇవన్నీ రీస్టాక్ అయ్యాయి మళ్ళీ కూడా. గోల్డెన్ అయిపోయాయండి, బ్లాక్ యాంటిక్లోనే ఉన్నాయి. ఇవంతా కూడా ఎక్కడన్నా ఒక లైట్గా గీత కానీ ఇలా ఉంటుందండి, దాన్ని అదేమీ డిఫెక్టివ్ పీసెస్ కాదు. ఇదైతే దీని ప్రైస్ వచ్చేసి మనకి పన్నెండు వందల రూపాయలండి, ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
మకర తోరణం అంటే ఆర్ ఆర్చ్ ఇలా వచ్చిందండి, రౌండ్గా వచ్చిందంటే పైన ఇవి ఏమంటారు కీర్తిముఖ అవన్నీ లేకుండా వచ్చింది రౌండ్గా. ఇది త్రీ ఇంచ్ హైట్లో ఉందండి, త్రీ ఇంచ్ హైట్ వస్తుంది. పీఠం కానీ ఇదంతా కూడా చాలా నీట్గా ఉంది, చాలా సాలిడ్ ఉన్నాయండి ఇవి. ఈ గణపతి వచ్చేసి మనకి గణపతి ఒక్కటే వచ్చేసి మనకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉన్నారు. మకర తోరణంతో కలిపి బేస్ కానీ అంతా కలిపి త్రీ ఇంచ్ వస్తుందన్నమాట. ఇది ప్రైస్ వచ్చేసి మనకి six hundred and twenty rupees పడుతుందండి. ఇందులో లక్ష్మి కూడా వస్తుంది, సేమ్ ఇలానే వస్తుందండి లక్ష్మీదేవి కూడా. కావాలనుకున్న వాళ్ళు స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు లక్ష్మీదేవి డీటెయిల్స్ కోసం. ఈ బుజ్జి గణపయ్య అండి, టూ ఇంచ్ హైట్లో వస్తుంది. చాలా అంటే చాలా నీట్గా ఉంది చూడండి, ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా వచ్చింది. ఈ పక్కన ఇవి కానీ ఆయుధాలు కానివ్వండి ఇవన్నీ కూడా నీట్గా వచ్చిందనమాట. ఇంత చిన్న సైజులో ఇంత బాగా డీటెయిలింగ్ అంటే ఇంత ఎక్కువ వర్క్తో ఉండడం అంటే కొంచెం గ్రేట్ అనే చెప్పుకోవచ్చండి. ఇంత సాలిడ్ పీస్లో బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. అవంతా కూడా వర్క్ వస్త్రాలు కానివ్వండి ఇదంతా కూడా. ఇది దీని ప్రైస్ వచ్చేసి మనకి three hundred and ten rupees అండి. ఈ గణపతి ప్రైస్ వచ్చేసి three hundred and ten rupees. అలానే ఇందులోనే ఇంకొక మోడల్ అంటే ఇంకొక సైజ్ అనమాట. ఇది ఇది టూ ఇంచ్ వచ్చింది, ఇది త్రీ ఇంచ్ వచ్చింది. ఇందుట్లో ఎంత చక్కగా కనిపిస్తుందో చూడండి, ఏలుక కానీ ఇదంతా కూడా ఇంకా క్లియర్గా కనిపిస్తుందండి. కొంచెం ఇవన్నీ ఇవి లోటస్ పట్టుకొని ఉన్నారు ఇందులో. ఇది కూడా చాలా సాలిడ్ ఉందండి, చాలా అంటే చాలా సాలిడ్ ఉంది.
బ్యాక్ సైడ్ కూడా చూడండి. దీని ప్రైస్ వచ్చేసి మనకి five hundred and fifty rupees పడుతుందండి. ఇది five hundred and fifty rupees. ఈ దీపలక్ష్ములు అండి. ఇవి ఇంతకుముందు వేరే అంటే మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ హైట్లో వచ్చారనమాట. ఎంత బాగున్నాయో చూడండి, ఎంత నీట్గా, ఎంత ఫైన్ ఫినిషింగ్తో, ఎంత నీట్గా, ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇది ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ హైట్లో ఉంది. మనకి ఎక్కువ ఆయిల్ అయితే పట్టదండి, కుంభవత్తి వేసుకోవడానికి ఉంటుంది. ఈ చిలుకలు కానివ్వండి, అంతా కూడా చాలా నీట్గా, ఫేసెస్ కానివ్వండి, ఎంత నీట్గా ఉందో చూడండి. చాలా అంటే చాలా ముద్దుగా ఉన్నాయి, చాలా ముచ్చటగా ఉన్నాయి అన్నమాట ఇవి. బ్యాక్ సైడ్ కూడా చూడండి, ఇవి సాలిడే వస్తాయండి. ఇది పేర్ ప్రైస్ వచ్చేసి మనకి fourteen hundred and fifty rupees పడుతుందండి. Fourteen hundred and fifty rupees పడుతుంది పేర్. ఈ దీపలక్ష్ములు ఈ స్టార్టింగ్ సైజ్ అన్నమాట. ఇది పొన్న చెట్టు కింద ఉన్న గణేశుడు అండి. ఎంత నీట్గా ఎంత బాగా వస్తుందో. ఇది ఫోర్ ఇంచ్ హైట్లో ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది ఫినిషింగ్ కానివ్వండి, ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో కూడా పెట్టున్నాను, మళ్ళీ కూడా రీస్టాక్ అయ్యాయి, అందుకని మళ్ళీ చేస్తున్నానండి. అంటే గణేష్ ఐడల్స్ అన్నీ చూపిస్తున్నాం కాబట్టి మళ్ళీ పెట్టాను. ఇది చూడండి ఎంత నీట్గా ఉంది, ఎంత బాగా వచ్చిందో. చాలా వర్క్ కానివ్వండి, ఇది డెకార్గా గిఫ్టింగ్గా చాలా బాగా ఉపయోగపడుతుందండి. అంటే రిటర్న్ గిఫ్ట్స్గా బాగా వెళ్తాయండి మా దగ్గర ఇవి. ఇవి ఒకటి, దీపాలు ఒకటి, ఇవన్నీ కూడా చాలా బాగా వెళ్తాయి. దీని ప్రైస్ వచ్చేసి seven hundred and fifty rupees. ప్రమిదలు కూడా అండి, దివాళీ కూడా దగ్గర పడింది కదా, దివాళీకి దగ్ ముందు నుంచే మీరు ఆర్డర్ పెట్టుకుంటే బాగుంటుందండి. ఎందుకంటే లాస్ట్ మినిట్లో మనకి అన్నన్ని ఐటమ్స్, అన్ని దీపాలు కావాలంటే దొరకకపోవచ్చు. అందుకని ముందుగానే బుక్ చేసుకుంటే బాగుంటుంది. ఎర్లీగా ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకుంటే బాగుంటుందండి. అలాగే ఇది సిద్ధి బుద్ధితో వచ్చిన గణేష అండి. ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ హైట్లో ఉన్నారు. ఎంత బాగా ఉందో చూడండి, ఎంత నీట్గా, ఎంత డీటెయిలింగ్ కానివ్వండి, ఫినిషింగ్ కానివ్వండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. బేస్ కానివ్వండి, ఇదంతా వెయిట్ కూడా చాలా సాలిడ్ ఉందండి. ప్రీవియస్ వీడియోస్లో కూడా పెట్టి ఉన్నానండి, మళ్ళీ చేస్తున్నాను. ఇది హైట్ ఏమో ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ ఉందండి. బ్యాక్ సైడ్ ఇందుట్లో చిన్న సైజ్ కూడా ఉందండి, త్రీ ఇంచ్లో. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత బాగా ఉందో, చాలా అంటే చాలా నీట్గా వచ్చిందండి.
దీని ప్రైస్ వచ్చి మనకి ఇది thirteen hundred and twenty rupees పడుతుందండి. ఇందులో చిన్న సైజ్ కావాలనుకున్న వాళ్ళు స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, దాని డీటెయిల్స్ కూడా చెప్తాము, ప్రైస్ ప్రైస్ డీటెయిల్స్ కూడా. నెక్స్ట్ వచ్చేసి ఈ రాంపరివార్ అండి. ఈ రాంపరివారంలో ఇది కొత్త model, four and half inch వరకు హైట్ ఉంది. ఇవి అంటే సాలిడ్లో వచ్చాయండి, solid and solid premium brass, అదే సారీ సూపర్ ఫైన్ క్వాలిటీలోనే వచ్చిందనమాట. ఇది కొత్త మోడల్ అండి, కొత్తగా వచ్చింది. ఇది ఒకటి. అంటే హైట్ తక్కువలో కావాలి అని అడుగుతున్నారు, వా వాళ్ళకి ఇది బాగా పనికొస్తుందండి. హైట్ తక్కువ హైట్లో ఉండాలి, మామూలుగా ఈ సిక్స్ ఇంచెస్ ఫైవ్ అంత కాకుండా అనే వాళ్ళ కోసం అనేసి ఇది బాగుందండి. అంటే ఫినిషింగ్ కానివ్వండి, ఇదంతా కూడా చాలా నీట్గా వచ్చింది. ఫేసెస్ కానివ్వండి, ఆంజనేయ స్వామి వారు కూడా బాగా వచ్చారు. ఇది దీని ప్రైస్ వచ్చేసి మనకి twelve hundred and sixty rupees పడుతుందండి, ట్వెల్వ్ సిక్స్టీ రూపీస్. అలాగే నెక్స్ట్ ఇది గణేష్ అండి. ఇంతకుముందు కూడా పెట్టాను, పెట్టినట్లు గుర్తుంది. చూడండి ఎంత బాగా ఉందో, ఎంత నీట్గా ఉందో అసలు, చాలా అంటే చాలా ఫైన్ ఫినిషింగ్తో ఉంది. ఇది లక్ష్మి, దీనికి లక్ష్మీ సెట్ కూడా వస్తుందండి. సెట్గా కావాలనుకున్న వాళ్ళు సెట్ కూడా కూడా తీసుకోవచ్చు. ఇది హైట్ వచ్చేసి మనకి త్రీ అండ్ హాఫ్ ఇంచ్ ఉందన్నమాట. హైట్ వెయిట్ కూడా చాలా సాలిడ్ ఉందండి. ఇది ఎంత బాగా ఉందో చూడండి. లోటస్ కానివ్వండి, బేస్ కానివ్వండి, ఇదంతా కూడా నీట్గా ఉంది, చాలా బాగా వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా చూడండి, చాలా అంటే చాలా నీట్గా ఉంది, ఫైన్ ఫినిషింగ్తో ఉంది. నెక్స్ట్ ఒక స్పెషల్ ఐటమ్స్ అండి. ఇవి రెండు కూడా మీకు ఇంతవరకు మనం ఎప్పుడు పెట్టలేదు ఛానల్లో, అంటే స్టాక్ ఉన్నా కూడా ఎప్పుడు కూడా నేనైతే వీడియోస్లో పెట్టలేదండి. అవి నే వాటిని చూద్దరు కానివ్వండి. చెప్పాను కదండి, కొంచెం స్పెషల్గా మనకి ఇంతవరకు వీడియోలో చూపించనివి, అంటే స్టాక్ లేవని కాదు, మా దగ్గర స్టాక్ రాదని కాదు, వీడియోస్లో నేను ఎప్పుడు పెట్టను అండి ఇవన్నీ కూడా. ఎంత నీట్గా ఈ థీమ్ చూడండి ఎంత బాగా అనిపిస్తుందో మనకి. ఈ దసరాలు బొమ్మల కొలువులు అవి చేసుకున్నప్పుడు ఇలాగా మనకి యానిమల్స్ అలా కావాలంటే ఇవి గుర్రాలు చూడండి ఎంత బాగా ఉన్నాయో, ఎంత ఫైన్ ఫినిషింగ్తో ఎంత నీట్గా ఇచ్చారు అంటే అంత నీట్గా ఇచ్చారు. అలాగే ఈ బౌల్ కూడా అండి, ఇది శం శంఖం షేప్లో వచ్చింది ఎడ్జ్లో పైనంతా కూడా, లోపలేమో లీఫ్తో వచ్చిందండి. ఎంత అందంగా ఎంత బాగా ఉందో చూడండి బౌల్. ఇది అఖండ దీపం అండి, చాలా అంటే చాలా సాలిడ్ ఉంది, ఎంత బాగా ఉందో చూడండి. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకంతా ప్లెయిన్ బౌల్ వస్తుందండి. మన దగ్గర ఇంకా వేరే కూడా వెనక డిజైన్ వచ్చినవి కూడా ఉంటుంది వెనక. ఇదైతే మాత్రం ప్లెయిన్ వస్తుంది. ఇది డెకోర్గా కానివ్వండి, లేదు దీపంగా పెట్టుకున్నా కానివ్వండి, చాలా అంటే చాలా అందంగా ఉంటుందండి.
వెయిట్ కూడా five hundred grams five thirty grams వరకు ఉంది. చూడండి ఎంత బాగా ఉందో ఆ బౌల్ కానివ్వండి, ఫినిషింగ్ కానివ్వండి. కొంతమంది అడుగుతున్నారండి వీటిలో అక్కడక్కడ లైన్స్ కనిపిస్తున్నాయి, స్క్రాచెస్ వస్తున్నాయని. అది పాలిష్ చేసేటప్పుడు కొంచెము ఇది మిషన్ తిరుగుతూ ఉంటుంది కదండి, దాంతో అలాగా లైన్స్ పడుతూ ఉంటాయండి. అంత ఫైన్ ఫినిషింగ్ రావడానికి గ్లాస్ అయితే కాదు, గ్లాస్ లాగా రావండి ఇవి. అలాగే దీనికి ఇది వెడ లెంగ్త్ వచ్చేసి సిక్స్ ఇంచ్ ఉందండి, వెడల్పు వచ్చేసి మనకి ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు ఉంది. చాలా అంటే చాలా బాగుంది ఇది. దివాళీ టైం కానివ్వండి, ఇట్లా వినాయక చవితి అలాంటి వ్రతాలకు కానివ్వండి, అసలు దివాళీ టైంలో అయితే డెకోర్ చేసుకోవడానికి చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి ఇవన్నీ కూడా. పెట్టుకున్న ఎక్కువ టైం మనకి దీపాలు వెలగాలి అంటే కనుక ఇట్లాంటివి ప్రిఫర్ చేయొచ్చు అండి. బౌల్లో దీంట్లో వచ్చేసి మనకి థౌజండ్ సెవెంటీ రూపీస్ అండి.
Price more than.
గిఫ్టింగ్గా కూడా చాలా బాగా అనిపిస్తుంది, చాలా బాగా పనికొస్తాయి కూడా ఇవి.
అలాగే ఇవి హార్సెస్ అండి. అంటే నార్మల్గా అందరూ ఎలిఫెంట్స్ అడుగుతారు కదా, ఇవి హార్సెస్ వచ్చాయి. హార్సెస్ కూడా ఉన్నాయన్నమాట. ఇవి three inch high two inch హైట్లో ఉన్నాయి, త్రీ ఇంచ్ వెడల్పులో వచ్చిందనమాట. ఎంత అందంగా ఉన్నాయంటే, ఎంత ఫైన్ ఫినిషింగ్తో ఎంత బాగా వచ్చాయో చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయండి. మనకి వెంకటేశ్వర స్వామి సుప్రభాతంలో స్వామివారు ఏ ఏ ఆస అదేంటి ఏ వాహనాన్ని అధిరోహిస్తారా అని చెప్పి హయాతి రాజా అనుకుంటూ ఏనుగుల్ని అశ్వ అశ్వం మీద వస్తారా, లేకపోతే హంసవాహనం మీద వస్తారా, రథం మీద సూర్యరథం మీద వస్తారా, కల్పవృక్ష వాహనం మీద వస్తారా అని చెప్పి అన్నీ రెడీగా పెడతారంట. రెడీగా పెట్టినప్పుడు స్వామివారికి దేని మీద ప్రయాణం చేయాలని అనిపిస్తే దాని మీద చేస్తూ చేస్తారు అని అన్నీ సిద్ధంగా ఉన్నాయి స్వామి, ఇంకా మేలుకోండి మీరు అని చెప్పి మనకి సుప్రభాతంలో వచ్చే అర్థం అన్నమాట. అలాగా ఈ ఈ గుర్రాలను కూడా మనము పెరుమాళ్ళ దగ్గర కనుక పెట్టుకొని ఉన్నట్లయితే ఎంత అందంగా, నాకెందుకో ఇవి చూడగానే అలాంటి ఫీలింగ్ వచ్చిందండి. ఆ స్వామివారి యొక్క ఆ సుప్రభాతము, ఆ మీనింగ్ అంతా కూడా గుర్తొచ్చాయి. చాలా అంటే చాలా ముద్దుగా ఉన్నాయి చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది పెయిర్ ప్రైస్ వచ్చేసి five hundred and fifty rupees అండి.
ఈ వీడియోలో చివరిదండి, చాలా ఎక్స్క్లూజివ్ ఐటమ్స్ అన్నమాట ఇవన్నీ. చాలా అంటే చాలా బాగుంటాయి.
కార్వింగ్ కానివ్వండి, ఫినిషింగ్ కానివ్వండి, మీకు చూడండి గమనించినట్లయితే ఎంత క్లియర్గా చూపిస్తున్నాను. చాలా నీట్గా ఫైన్ ఫినిషింగ్ అండి. అసలు ఎంత బాగా అంటే అంత బాగా. ఆ ప్యారెట్ కానివ్వండి, ఇది ప్యారెట్టో పీకాకో నాకైతే తెలియదు, చూడటానికి ప్యారెట్ లాగా ఉంది కానీ ఈ తోక వచ్చేసి పీకాక్ వచ్చినట్లు వచ్చిందనమాట.
ఎవరికి ఎవరికి ఏది నచ్చితే అది అనుకోవచ్చు. కార్వింగ్ చూడండి, బౌల్ కానివ్వండి, ఇదంతా కూడా చాలా నీట్గా వచ్చింది. ఇది ఆయిల్ కూడా చాలా పడుతుందండి. ఇది three inch three and half inch వరకు వెడల్పు ఉంది. ఇటు వచ్చేసి four three point seven five అలా ఉంది. అంటే దీపం ముందుకే వస్తుంది కదా, అందువల్ల కొంచెం లెంగ్త్ ఎక్కువ వస్తుంది అన్నమాట. ఎంత అందంగా అంటే అంత అందంగా ఉంటాయండి ఇవి. చాలా ఫాస్ట్ మూవింగ్, గిఫ్టింగ్కి కూడా బాగా వెళ్తాయండి మా దగ్గర. అలాగే ఇవన్నీ కూడా ఫినిషింగ్ సూపర్ ఫైన్ క్వాలిటీలోనే వచ్చాయి. మీరు చూడండి, వర్క్ చూడండి ఎంత బాగా ఉందో. ఈ దీపం మొత్తము వెడల్పు వచ్చేసి మనకి six inch six and half inch వరకు ఉందండి. అలాగే హైట్ వచ్చేసి కూడా సిక్స్ ఇంచెస్ వస్తుందండి. వెయిట్ వచ్చేసి మనకి pair weight one K G four hundred grams, one high one K G four hundred grams నుంచి ఒక టెన్ ట్వంటీ గ్రామ్స్ అటు ఇటుగా వస్తుందండి. అయితే ఇది ఒక ఇప్పుడు అందరి మనందరి కోసము యాక్చువల్గా ఒక్కొక్క పీస్ వచ్చేసి thirteen hundred and twenty five rupees అండి. Each piece thirteen hundred and twenty five. కానీ ఇప్పుడు ట్వెల్వ్ హండ్రెడ్ అండ్ ఫార్టీ రూపీస్కి ఇస్తున్నామండి ఈ పీసెస్. ఎక్స్క్లూజివ్గా ఇది ఈ వినాయక చవితికి స్పెషల్గా వీటిని థ twelve hundred and forty rupees అండి. ఇది వచ్చేసి మనకి ఈ మంత్ అంటే సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ వరకు ఈ ప్రైజెస్ వర్తిస్తాయండి. సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ వరకు మాత్రమే ఈ ప్రైజెస్ వర్తిస్తాయండి. ఆ తర్వాతకి మళ్ళీ మామూలు ప్రైజే వస్తుంది. అప్పటి వరకు మాత్రము twelve hundred and forty rupees ఒక పీస్ వచ్చేసి. ఇవి పెయిర్గా ఎక్కువగా ప్రే పెయిరే తీసుకుంటారండి. పెయిర్గా తీసుకుంటే చక్కగా మనము అట్లా కలశాలు అవి పెట్టుకున్నప్పుడు పక్క పక్కన ఇట్లా పెట్టుకొని ఉంచుకున్నా కానివ్వండి, దీప దీపాలు వెలిగించుకున్నా కూడా చాలా అందంగా ఉంటాయి. ఆ దీపాలు ఓన్లీ దీపం పెట్టుకోవడానికే కాదండి, పసుపు కుంకాలు పెట్టుకున్నా, ఇట్లా డెకోర్ చేసుకున్నా కూడా అండి, ఫ్లవర్స్ అవి పెట్టుకున్నా కూడా చాలా అంటే చాలా అందంగా ఉంటాయి. అసలు ఎంత రిచ్ లుక్లో ఎంత రాయల్గా అనిపిస్తున్నాయో చూడండి. నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇచ్చేసేయండి. అలాగే అవన్నీ తొందరగా అంటే ఎక్కువ టైం లేదు కాబట్టి ముందుగానే చెప్తున్నానండి. అది కూడా స్టాకు ఉన్నంత వరకేనండి. లాస్ట్ టైం కూడా పాపం చాలామంది లాస్ట్లో అడిగారు, అప్పటికేమో మాకు స్టాక్ అయిపోయాయి. మళ్ళీ రీస్టాక్ చేసి వచ్చే టైంకి మనకి ఆగస్ట్ థర్టీ ఫస్టే అయిపోయింది. సో అలా కాకుండా కొంచెం ఎర్లీగా బుక్ చేసుకోండి.
వీడియో నచ్చితే.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.